అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా ఈ కూటమికి సంబంధించి ఈ మూడు పార్టీల వ్యక్తులు ఏ విధంగా మాట్లాడుతున్నారు, అలాగే ఈ యొక్క అస్తవ్యస్త పాలనగా చూసుకున్న రోజుకి కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. వాళ్ళ యొక్క ఆస్తులను నేటికి కూడా ఇంకా ధ్వంసం చేస్తూనే ఉన్నారు. అలాగనే ఈ హత్య రాజకీయాలు ఒక పక్కన, ఈ యొక్క పసిపిల్లల మీద హత్యాచారాలు ఒక పక్కన, ఇవన్నీ చూస్తున్న వేళ ఆంధ్ర రాష్ట్రము రాజకీయ పరంగా రోజు రోజుకి కూడా ఏ విధంగా దిగజారిపోతుంది, ఎంత దయనీయ పరిస్థితికి వెళ్ళిపోతుందో ఆ యొక్క బాధ్యతను భుజానకేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష నాయకుడుగా చేయాల్సిన పని ఖచ్చితంగా అదే. ఢిల్లీకి వెళ్ళి తన గళాన్ని వినిపించడం, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలని దేశవ్యాప్తంగా తెలియజేసే ప్రయత్నము తప్పకుండా చేయాలి. ఢిల్లీలో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో బడా నాయకులు, వీళ్ళకు కూడా తెలియాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా చేయాల్సిన పని అదే. రాష్ట్రంలో వ్యవస్థలన్నీ కూడా ఇంకా గుడ్డివైనప్పుడు ఏమీ కనపడనట్లు మొద్దు నిద్రపోతుంటే, అరే ఒక ప్రాణాన్ని నడి రోడ్డు మీద ఆ విధంగా ముక్కలు ముక్కలుగా నరుకుతుంటే కూడా నిశ్చేష్టులై నిలబడుకున్న పోలీసు వ్యవస్థను చూసాం. అలాగే పసిపిల్లలు ఎటువంటి దారుణాలకు గురవుతున్నారో, వాళ్లకు ఎటువంటి న్యాయం జరిగింది ఆ యొక్క హత్యాచారాల పట్ల వాళ్ళ కుటుంబాలకు అనంటే మరి అది కూడా శూన్యమే. ఇవన్నీ చూసిన తరువాత నాకు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న డెసిషన్ అనేది ప్రశంసించదగ్గది. ఎందుకంటే మనం కూడా మన వీడియోలో కూడా మాట్లాడుకున్నాం ఆ రోజే, ఏదైతే వినుకొండకు బయలుదేరేటప్పుడు ఆ పొద్దున్నేనే నేను వీడియో చేశాను. సార్ మీరు వెళ్ళి పరామర్శించడం కాదు రషీదు కుటుంబాన్ని, ఢిల్లీలో మీరు ఖచ్చితంగా ఢిల్లీ వేదిక చేసుకొని ఈ యొక్క అరాచకాల పట్ల మీరు గళమెత్తాలి, అక్కడ నిరసన తెలపాలి. ఇంకా వీలైతే కూడా ఆ యొక్క ఏదైతే నేషనల్ మీడియా ఉంటుందో ఆ నేషనల్ మీడియాలో కూడా మీ ఎంపీల ద్వారా పెద్ద ఎత్తున చర్చకు లేవనెత్తాలి ఈ యొక్క అంశాలు అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. ఆ రోజు సాయంత్రానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రకటించారు, ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలని డెఫినెట్గా ఢిల్లీ వేదిక చేసుకొని నేను వినిపిస్తాను, నిరసన తెలియజేస్తాను అని చెప్పి ఆయన చెప్పారు. ఈరోజు ఒక ప్రతిపక్ష నాయకుడు రాష్ట్రంలో జరుగుతున్న ఇటువంటి విధ్వంస పాలనను, ఇటువంటి అరాచకాలను భుజానకేసుకొని ఈరోజు నిరసన తెలుపుతున్నారు ఢిల్లీ వేదికగా. దట్టు రాష్ట్రంలో జరిగిన ఈ యొక్క హత్యల పట్ల కావచ్చు, హత్యాచారాల పట్ల కావచ్చు, ఒక ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి పది మందికి తెలిసేలాగా చేస్తున్నారు అనేసి అంటే రాష్ట్రము ఎంత దయనీయ స్థితికి పడిపోయిందో ఈ కూటమి పాలన వచ్చిన తరువాత ప్రజలందరూ చాలా బాగా గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు ఇటువంటి విధ్వంస పాలన కావచ్చు, ఇటువంటి దారుణమ ఇటువంటి దారుణాతి దారుణమైన రాజకీయాలు ఎప్పుడూ ఎక్కడా కూడా కనీ విని ఎరగనంతగా ఆశ్చర్యపరిచే విధంగా ఉన్నాయి నేటి రాజకీయాలు అనేది వాస్తవం. ఒక బీహార్ను మించిపోయింది, ఒక మణిపూర్ను మించిపోయి, ఇక అప్పుల కథ చూసుకుంటే కనుక ఇంకా శ్రీలంక అవుతుందో ఒక సోమాలియా అవుతుందో మనకైతే తెలియదు. కానీ ఇంతటి దారుణాతి దారుణంలో ఆంధ్రప్రదేశ్ ఉంది అని అంటే ఒకసారి ఆలోచించాలి. నిన్న ఈ యొక్క విష్ణుకుమార్ రాజు గారు అసెంబ్లీని బేస్ చేసుకొని ఈయన ప్రజల సమస్యల మీద చర్చించాల్సింది పోయి, నిన్న ఏదైతే సెంట్రల్లో ఒక బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారో ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్ కేటాయింపుల మీద చర్చ కొనసాగించకుండా వైఎస్ఆర్సీపీకి ఓటేసిన ఫార్టీ పర్సెంట్ ఓటర్స్ గురించి ఎంతటి దారుణాతి దారుణమైన కామెంట్ చేశారంటే, అసెంబ్లీ సాక్షిగా ఈ యొక్క పెద్ద మనిషి విష్ణుకుమార్ రాజు గారు వైఎస్ఆర్సీపీకి ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంది, ఈ ఫార్టీ పర్సెంట్ ఓటేసిన వాళ్ళు కడుపుకు ఏం తినేశారు అనేసి అంతటితో ఆపకుండా అసెంబ్లీ సాక్షిగా ఈ పెద్ద మనిషి అన్న మాట ఏంటంటే, కడుపుకు పెంట తినేశారు అనేసి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేసిన ఈ ఫార్టీ పర్సెంట్ ఓట్ మెంబర్స్ని ఉద్దేశిస్తూ ఈ పెద్ద మనిషి మాట్లాడిన మాట. మీరు ఏదైతే అసెంబ్లీ సాక్షిగా ఇటువంటి మాటలు మాట్లాడారో, మరి పొగరతో మాట్లాడారా లేకపోతే గెలుపు మదముతో మాట్లాడారో మాకైతే తెలియదు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా అమాయకులు కాబట్టే మీలాంటి వాళ్ళని ఎన్నుకొని అసెంబ్లీకి పంపించారు. మిమ్మల్ని ఏదైతే అసెంబ్లీకి పంపించారో, పంపించిన తరువాత జరుగుతున్న దారుణాలు ఏంటివో రాష్ట్ర ప్రజలకు చాలా స్పష్టంగా తెలుసు. ఒక స్పష్టత కూడా వచ్చేసింది. కాస్త నోరు అదుపు చేసుకొని మాట్లాడాలి సారు. మిమ్మల్ని అసెంబ్లీకి పంపించింది ప్రజల సమస్యల మీద మాట్లాడమని, ప్రజలకు అండగా ఉండమని. ఇప్పుడు ఏదైతే వరదలు వచ్చినా ఏవైనా విపత్తులు వచ్చినా కూడా ప్రజలకు అండగా ఉండి ఆదుకోవడానికి, సమస్యలు పరిష్కరించడానికి మీకు అసెంబ్లీ వేదిక అని చెప్పేసి ఏర్పాటు చేసి అక్కడికి మిమ్మల్ని పంపితే అక్కడ నుంచి మీరు మాట్లాడుతున్న మాటలేంటి సారు? మాట్లాడే ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీని కానీ, అలాగే వైఎస్ఆర్సీపీ ఓటర్స్ని కానీ మీరు గనక ఇష్టానికి మాట్లాడితే గనక ఖచ్చితంగా ప్రజలు సమాధానం చెబుతారు. రాష్ట్రంలో ఎటువంటి విపత్తులు వచ్చినా, రాష్ట్ర ప్రజలకు ఎటువంటి కష్టాన్ని వచ్చినా నేనున్నాను, నేను విన్నాను అని ఆదుకునే ఒక గొప్ప నాయకుడు మాకు అండగా ఉన్నాడు అనే ఒక భరోసాతో, ఒక నమ్మకంతో నా అన్న, నా ఇంటి బిడ్డ, నా తమ్ముడు అనే ఒక భావన కల్పించుకుంటూ ఆయన రాజకీయాలు కొనసాగించారు గనకే కొనసాగించడమే కాదు, ఆ యొక్క అభివృద్ధిని అలాగే సంక్షేమాన్ని సమపాలల్లో అందజేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే the great leader Jaganmohan Reddy గారు అని చెప్పవచ్చు. ఖచ్చితంగా ఒక ఒక చరిత్రనే సృష్టించిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలను, జగన్మోహన్ రెడ్డి గారి ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ గురించి మాట్లాడుతున్నారు అని అంటే నిజంగా మీకు మదమైనా ఎక్కువ ఉండాలి, లేకుంటే బలుపైనా ఎక్కువ ఉండాలి, లేకుంటే అధికార పొగరైనా మీకు తలకెక్కి మీరు మాట్లాడుతూ ఉండాలి. మీరు ఈ ఫార్టీ పర్సెంట్ ప్రజలను ఏదైతే ఉద్దేశించి కడుపుకు ఏం తింటారు అనేసి అడిగారు కదా, స్వతహాగా తమరు రోజు మూడు పూట్ల అదే వండుకొని తిన్నట్టున్నారు. రోజుకు మూడు పూట్ల తమరి ఇంట్లో స్పెషల్ డిష్ అదేనేమో ఒకసారి చూసుకోండి మరి. అందుకే ఇటువంటి మదమెక్కిన మాటలు అసెంబ్లీ సాక్షిగా వస్తున్నాయి. ఇటువంటి దరిద్రపు కొట్టు భాషను అసెంబ్లీలో యూజ్ చేస్తుంటే మీరు ఇక దాన్ని స్వాగతిస్తున్నట్లు అక్కడ కూర్చొని ఒక నవ్వు నవ్వుతున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు. పాపము పెద్ద మనిషి, మళ్ళీ ఖండించాల్సింది పోయి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉన్నారు. ఈరోజు ప్రజలు ఎవరైతే మీకు ఓటు వేశారో వాళ్ళు మీకు ఓటు ఎందుకు వేసామరా అని మానసికంగా నలిగిపోతున్నారు. ఈరోజు పసిపిల్లల పట్ల జరుగుతున్న అత్యాచారాలు ఏవైతే ఉన్నాయో అవి చూసి ప్రతి తల్లి గుండె ఈరోజు చెలించిపోయి మీలాంటి వాళ్ళని ఎందుకు ఎన్నుకున్నామా అని చెప్పేసేసి మదన పడుతున్నారు, మానసికంగా నలిగిపోతున్నారు. మీకు అర్థం కావట్లే. కొన్ని గుళ్ళల్లో పూజారులు ఉంటారు కదా, ఈ మధ్యకాలంలో వస్తున్నారు బయటికి. గుళ్ళో పూజారి ఎంత నిష్ఠగా ఉండి పూజ చేస్తారో, కొంతమంది దొంగ పూజారులు ఉంటారు కదా, వస్తున్నారు కదా ఈ ఈ మధ్యన అమ్మాయిలు అమ్మాయిల్ని వాడుకొని మోసాలు చేసి చంపేసేసి ఇటువంటి బూతు పూజారులు అంటారు వాళ్ళని. అటువంటి బూతు పూజారిని ఒకరిని ఆ దేవాలయానికి స్పీకర్గా చేసి కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టారు అక్కడ, ఇంకెవరు లేనట్లు ఈ యొక్క టీడీపీ పార్టీలో. మీరు స్వతహాగా ఏం తింటున్నారో నాకైతే తెలియదు, కానీ దేవాలయం లాంటి అసెంబ్లీలో ఇక ఆ యొక్క బూతు పూజారిని కూర్చోబెట్టేసేసి ఇష్టానికి ఇంకా మీలాంటి వాళ్ళు నోటి దూలనాలా, నోటి తుత్తరనాలా, బలుపనాలో, కొవ్వనాలో మరి ఇటువంటి మాటలు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ప్రజలు చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ నాయకులే ప్రజాస్వామ్యంలో ఇటువంటి మాటలు మాట్లాడుతుంటే ఇంత దారుణాతి దారుణంగా అలాంటి వ్యక్తులకు ప్రజల తరపు నుండి సమాధానం చెప్పాలంటే ఖచ్చితంగా మాలాంటి వాళ్ళు మీలాంటి భాషను యూజ్ చేయకపోయినా ఖచ్చితంగా చేయాల్సిన అవసరం అయితే ఏర్పడుతుంది ఇప్పట్లో. కాస్త నోరు అదుపులో పెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి మా లీడరు అనేసి మేము సగౌరవంగా తలెత్తుకొని తిరగలము, అలాగే కాలర్ ఎగరేసి కూడా తిరగలము. మా నాయకుడు అటువంటి సంక్షేమ పథకాలు చెప్పినట్టు చెప్పినట్టుగా అందరికీ కూడా డోర్ డెలివరీ ఇచ్చారు. నాయకుడు ఓడిపోయినా గెలిచినా వైఎస్ఆర్సీపీకి ఓటేసిన ఓటరుగా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా సగౌరవంగా కాలరెత్తుకొని తిరుగుతాం. భయపడే ప్రసక్తే లేదు. మీలాంటి చిల్లర రాజకీయ నాయకులకు భయపడాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ, ఆ యొక్క ఫార్టీ పర్సెంట్ ఓటర్స్ కానీ. అర్థమవుతుందా? కాస్త ఆలోచించి మాట్లాడండి. మీరు మాట్లాడే ప్రతి మాటకు కూడా మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వస్తుందని నేను అనుకుంటున్నాను. జరుగుతున్న పరిణామాల పట్ల మాట్లాడండి, జరుగుతున్న అన్యాయాల పట్ల మాట్లాడండి. ప్రజాస్వామ్యంలో ఇటువంటి దారుణాలు జరగకూడదు, వీటిని ఖండించాలి, వీటి మీద మాట్లాడండి. చేతనైతే ఇప్పుడు వరద బాధితులు ఎవరైతే ఉన్నారో, ఇంకా నిన్న పిఠాపురంలో చూసాం, పేదలు పాపం వాళ్ళకి పడుకోవడానికి జాగా లేక, అలాగనే ఆ ఇల్లు నీళ్ళలో మునిగిపోయేసేసి వండుకోని తిండి లేక వాళ్ళు ఈరోజు ఏ విధంగా అర్థిస్తున్నారో, ఇక వాళ్ళు ఒకటే చెప్తున్నారు, అయ్యా నువ్వు అడిగావు, ఒకసారి ఓటేయమని వేసాము, గెలిపించాము, ఈరోజు మమ్మల్ని ఇలా వదిలేసావా అనేసి కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తున్నారు పవన్ కళ్యాణ్కు ఓటేసిన ఆ పిఠాపురం ప్రజలు. అటువంటి ప్రజలకు రక్షణగా నిలబడి వాళ్ళకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేయండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అయితే కనుక ఇటువంటి విపత్తులు ఏవైనా వచ్చినా అక్కడున్న స్థానిక యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ కూడా గంటల వ్యవధిలో అరేంజ్ చేసి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించడమే కాకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క వరద బాధితులను పలకరించేటోళ్ళు అందరికీ కూడా సకల సదుపాయాలు సౌకర్యాలు అందాయా లేదా, ఎవరికైనా అందకుంటే చేయలెత్తండి అని చెప్పి వెళ్ళిన ఒకే ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు ఇటువంటి వరదలో ఇబ్బంది పడుతూ ఉంటే, ఆర్తనాదాలు పెడుతూ ఉంటే అసెంబ్లీలో కూర్చొని ఇక ఏసీలో కూర్చొని ఎంజాయ్ చేసుకుంటూ వాళ్ళని తిట్టుకోవడానికి వీళ్ళని తిట్టుకోవడానికి అసెంబ్లీ అన్నట్లు ప్రవర్తించకుండా ప్రజల కష్టాల పట్ల, ప్రజల సమస్యల పట్ల స్పందించండి. అతిగా అతికిపోవద్దు. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి.